పాఠశాలలో చదువుకుంటున్న పిల్లలకు మధ్యాహ్నం భోజనం పథకం ద్వారా భోజనం పెడుతున్న విషయం అందరికీ తెలిసిన విషయం కానీ కొన్ని పాఠశాలలో ప్రభుత్వం ఇచ్చిన నియమాలు ఏవి పాటించకుండా యజమాన్యాలు ఎవరికి తోచినట్టుగా వారు పనిచేస్తున్నారు అలాంటి సంఘటన ఇటీవల సత్యసాయి జిల్లా కదిరి త్రిబుల్ వెల్ఫేర్ పాఠశాలలో చోటు చేసింది విద్యార్థులకు కుళ్ళిపోయిన కాయగూరలతో భోజనం పెడుతున్నారు అంటూ భోజన ప్లేట్లతో విద్యార్థులు నిరసనకు దిగారు ఇంత ఇబ్బంది పడుతున్న విద్యార్థులను చూసి కూడా స్కూల్ యజమాన్యం చూసి చూడనట్టుగా వ్యవహరిస్తుంది మరి దీనిపై ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకుంటుందో ఏంటి చూడాలి తో వస్తే ఖాళీ లేకాయం అదకిని స్టార్ బాగుంది కైదర్ హర్ మాకు రోజు అన్నం పుడు అన్నమే పెడతారు ఏమంటే పిల్లలు ఏమన్నా మాట్లాడకపోతే అది పక్కన తీసి పడేసి తినండి అని చెప్తారు అన్న మెట్ల అన్న ఇంకా తింటే కూడా అట్లే తిడతాడు మేము ఇంకా అన్న ఇది అట్లా ఇంకా తినేది ఏమంటే ఇంకా సార్ ఏం చెప్పుకోలేక మేమే తింటున్నాం రోజు అడ్జస్ట్ చేసుకోవాలి రోజు సార్ అడ్జస్ట్ చేసుకోమంటారు కానీ మేము చేసుకోలేకపోతున్నాం ఏమంటే ఏమనంటే విలేగర్లో ఫోన్ చేస్తారని చెప్తాను చాలా పిల్లలు చూస్తూ అంటే అసలు బండి కూడా కదలియ పరిస్థితులు పిల్లలు చాలా మంది వచ్చినారన్న పోతున్నారన్న మా పరిస్థితి లేదన్నా మా పరిస్థితి లేదన్నా మాకు టీసీలు ఇచ్చాడు అన్న మేము వెళ్ళిపోతాం టీసీలు ఇప్పించండి అన్న వెళ్ళిపోయే పరిస్థితులు కూడా వస్తూ ఉందంటే ఇంత నీచాతి నీచంగా గవర్నమెంట్ నలభై ఆయన ప్రిన్సిపాల్ గడితే నలభై ఐదు రూపాయలు ఇస్తారండి నేనేం చేయను అంటాడు నలభై ఐదు రూపాయలు పర్ హెడ్ ఇస్తున్నారంటే నలభై ఐదు రూపాయలు ఇజ్ టు నూట డెబ్బై ఒక మంది కొట్టండి ఎంత వస్తుంది అమౌంట్ రోజు పర్ డే ఎలాంటి ఫుడ్ అయినా పెట్టచ్చు కానీ ఆయన ఎందుకు చేస్తున్నాడో దేనికి చేస్తున్నాడో ఎవరికి లంచం ఇస్తున్నాడో కూడా తెలియని పరిస్థితి ఇప్పుడు ఈ రకంగా ఉంది ఎవరు ఎవరితో అన్నారు